ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా వాలంటీర్ వ్యవస్థ తెలుగుదేశం పార్టీని భయపెడుతోంది. ఇప్పటికీ కూడా చాలామంది వాలంటీర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలే అంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ప్రచారంలో పాల్గొంటున్నారు అన్నది తెలుగుదేశం పార్టీ ప్రధానంగా చేస్తున్న ఆరోపణ. ఎన్నికల కోడ్ వచ్చినప్పటికీ కూడా వాలంటీర్లు తమ పద్ధతిని మార్చుకోవడం లేదు అంటూ ఫోటోలతో సహా మూడు రోజులుగా ఈనాడు కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, వాలంటీర్ల ఫోటోలతో సహా ఎవరెవరు ఎక్కడెక్కడ ప్రచారం చేస్తున్నారు అన్నకు సంబంధించిన వివరాలను కూడా పరిశీ ప్రచురిస్తున్నాయి. అయితే వాలంటీర్ వ్యవస్థని కట్టడి చేయడం ఇప్పుడు సాధ్యమవుతుందా అన్నది ఇప్పుడు ప్రతిపక్షాలకు ఒక పెద్ద సవాల్గా మారింది. ప్రస్తుతం ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో వాలంటీర్లు ఎక్కడా కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొనకూడదని ఎన్నికల కమిషన్ చెప్పింది. సిఎస్ కూడా ఆ మేరకు ఆదేశాలు ఇచ్చారు. జిల్లా కలెక్టర్లు కూడా చాలా కఠినంగానే ఈ విషయంలో ఉంటున్నారు. అయినప్పటికీ కూడా వాలంటీర్లు ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు వెంట తిరుగుతున్నారు అన్నదానికి ప్రాక్టికల్గా చూస్తే వాలంటీర్లు ఆలోచిస్తున్నది, వాలంటీర్లు అత్యధికంగా వివిధ పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉన్నప్పటికీ కూడా అత్యధికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులైన వాళ్ళు కూడా వాలంటీర్లుగా ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పుడు ఆలోచిస్తున్నది ఒకటే, చంద్రబాబు నాయుడు వస్తే ఎలాగో ఈ వాలంటీర్ వ్యవస్థ ఉండదు, ఒకవేళ వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేసినా సరే తమనైతే ఉండనివ్వరు, తమను తీసేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని చంద్రబాబు నాయుడు నియమించుకుంటారు. కాబట్టి ఈ రెండేళ్ల కాలంలో, ఈ రెండు నెలల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం తాము పని చేయాల్సిన అవసరం ఉందని వాలంటీర్లు భావిస్తూ ఉన్నారు. కొన్ని చోట్ల ఒత్తిళ్లు వస్తూ ఉంటే చాలామంది వాలంటీర్లు రాజీనామా చేసి తప్పుకునేందుకు కూడా సిద్ధమవుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు చెప్పేసి, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సానుభూతి పరులుగా ఉన్న వాలంటీర్లు రాజీనామాలు చేసేందుకు కూడా సిద్ధమవుతున్నారు. ఎందుకు అంటే ఎలాగో రెండు నెలలు, ఒకవేళ మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిస్తే వాళ్ళు ధీమా కూడా గెలుస్తామని, మళ్ళీ గెలిస్తే ఎలాగో మా పదవులకి మా పోస్టులకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, తిరిగి వాలంటీర్లుగా తాము జాయిన్ కావచ్చు. ఒకవేళ తెలుగుదేశం పార్టీ వచ్చిందనుకోండి, అప్పుడు ఎలాగో తమను ఉండనివ్వరు, తమ పైన వైఎస్ఆర్ సిపి ముద్ర వేశారు కాబట్టి ఎలాగో ఉండనివ్వరు అన్న ఉద్దేశంతో వాలంటీర్లు అయితే కాస్త తెగింపుగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేస్తున్నట్టుగా గ్రౌండ్ లెవెల్లో రియాలిటీ అయితే అలాగే ఉంది. కావాలంటే వాలంటీర్ పోస్టులకు రాజీనామా చేసేందుకు సిద్ధమయ్యారు, సిమ్ కార్డులను ఇచ్చేస్తూ ఉన్నారు. మహా ఇంకేం చేయడానికి లేదు. రాజీనామా చేసిన తర్వాత ఇంకా మీరు బయటకు రాకూడదు అని ఎన్నికల కమిషన్ కూడా వాళ్ళకి చెప్పడానికి లేదు. వాళ్ళు కూడా సాధారణ పౌరులాగా వాళ్ళకు హక్కులు ఉంటాయి, ఏ రాజకీయ పార్టీ తరఫునైనా పని చేసుకోవచ్చు. ఇది ప్రాక్టికల్గా ఉన్న ఇబ్బంది తెలుగుదేశం పార్టీకి కావచ్చు, ఈసీకి కావచ్చు. వాలంటీర్ వ్యవస్థ విషయంలో ఉన్న ప్రాక్టికల్గా ఉన్న ఇబ్బంది ఏంటంటే ఇదే, వాళ్ళు రాజీనామా చేసేందుకు కూడా సిద్ధమయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తే మళ్ళీ మేము తిరిగి అదే పోస్టుల్లోకి వస్తాం, రాలేదనుకోండి ఎలాగో తమను ఉండనివ్వరు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకు వీలైనంత తాము పని చేయాలి అన్న ఉద్దేశంతోనే గ్రౌండ్ లెవెల్లో అత్యధికంగా వాలంటీర్లు ఆ దిశగానే ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇదే ఇప్పుడు ఈసీకి కావచ్చు, టీడీపీకి కావచ్చు సవాల్ ఒక.